ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మనీ ప్లాంట్ పెట్టుకున్నాము, మాకు కలిసి రావడం లేదండి. చాలామంది మనీ ప్లాంట్ పెట్టుకుంటే కలిసి వస్తుంది అని చెప్పారు, మీరు కూడా చెప్పారు, మాకు కలిసి రావడం లేదు, ఎందువల్ల తెలియడం లేదు. నిజంగా మనీ ప్లాంట్ కలిసి వస్తుందా? ఎలా చేస్తే కలిసి వస్తుంది? ఏ విధంగా చేస్తే కలిసి వస్తుంది? ఈరోజు నేను మీకు క్లియర్గా ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా చేస్తే అదృష్టం కలిసి వస్తుంది, ఈ మొక్కను ఎలా తెచ్చుకోవాలి, ఏ రోజున తెచ్చుకోవాలి, వాస్తురీత్యా దీనికి శక్తి ఏంటి, ఈ మొక్కని మనం ఎలా ఆరాధిస్తే మనకు ఫలితం ఉంటుందో ఈరోజు వీడియోలో మీకు నేను పూర్తిగా తెలియచేస్తాను. అలాగే ఈ మొక్క వల్ల, ఈ మొక్క పేరే మనీ ప్లాంట్, అంటే ధనాన్ని ఆకర్షిస్తుంది, మనకి ధనానికి సంబంధించిన ఆలోచనలు కూడా రెక్కెత్తిస్తుంది. మన ఇంట్లో చాలామంది ఏంటంటే మొక్కలు పెడుతూ ఉంటాం. పెట్టిన మొక్కని దానికి సంబంధించి ఒక విశేషమైన శక్తి ఉంటుంది. చాలా వీడియోలు చెప్పాను, మొక్కలు వాటి విశేషమైన శక్తుల గురించి మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. దేవతా వృక్షాల గురించి, ఏ జాతకుడు ఏ మొక్కని పెట్టి పోషించాలి, ఇవన్నీ కూడా చెప్పాను, వీడియోల్లో ఉన్నాయి. మనీ ప్లాంట్ గురించి కూడా నేను మూడు వీడియోలు చేశాను. మనం ఈ రోజున మనీ ప్లాంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకున్న డౌట్లు మొత్తం తొలగించి వేస్తాను. ఎందుకంటే ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలి, ఉద్యోగం చేసేవారు ఎక్కడ పెడితే అదృష్టం కలిసి వస్తుంది, వ్యాపారం చేసేవారు ఎలా పెట్టుకోవాలి, ఇంట్లో రోజు రోజుకి ధన సమృద్ధి పెరగడానికి ఎలా పెట్టుకోవాలి, అలాగే కుటుంబ పరంగా గొడవలు లేకుండా సుఖజీవనం చక్కగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలిగి ఉండడానికి ఎలా చేస్తే కలిసి వస్తుందో మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. అదృష్టవంతులు కావడానికి ఈ మొక్క మనకు సహాయం చేస్తుంది. చాలామంది తెలియదు. ఇది ఒక విధానం ఉంది, అంటే మనం ఎప్పుడు తెచ్చుకుంటే, ఎలా తెచ్చుకుంటే ఫలితం బాగా ఉంటుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి మీకు నచ్చితేనే షేర్ చేయండి. అలాగే మీకు అనేక రకాల సమస్యల గురించి వీడియోలు నేను చెప్పడం జరిగింది. మన ఛానల్లో వీడియోస్లో ఉన్నాయి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థమైతే చేయండి, అర్థం కాకపోతే ప్రయత్నం చేయమాకండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. మొట్టమొదటిగా అసలు ఈ మొక్కని ఎలా తెచ్చుకోవాలి, ఏ రోజు తెచ్చుకోవాలి చెప్తాను. ఈ మొక్కని మీరు ఎప్పుడైనా సరే బుధవారం నాడు తెచ్చుకోండి. ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? నర్సరీ నుంచి తెచ్చుకోవాలా? చాలామంది గురువుగారు దొంగతనం చేసి తెచ్చుకోవాలంట కదా ఈ మొక్కని అని అడుగుతూ ఉన్నారు. దొంగతనం అంటే ఏంటంటే, ఎవరి ఈ మొక్క ఎవరింట్లో అయితే ఉంటుందో వారి కుటుంబంలో చక్కగా ధన సంపాదన, వ్యాపార అభివృద్ధి, కుటుంబ పరంగా సంతోషంగా సుఖంగా ఉంటారో వారిని అడిగి తెచ్చుకోవచ్చు. వారిస్తే మీరు అదృష్టవంతులే. వారు ఇవ్వలేదనుకోండి, మీరు వారు తెలియకుండా చిన్న కొమ్మను తెచ్చుకోమని చెప్తారు.
మరి నర్సరీలో కొనుక్కున్న వాటికి ఆ శక్తి ఉండదా? ఉంటుంది. కాకపోతే మనం ఎవరైతే సుఖ సమృద్ధిగా ఉన్నారో, ఎవరైతే అదృష్టవంతులుగా ఉన్నారో వారి దగ్గర తెచ్చుకోవడం వల్ల ఆ అదృష్టం మనకి కలిసి వస్తుందని పెద్దలు చెప్తారు. అలాగే దేవాలయాల్లో కానీ, అంటే మామూలుగా మన కొన్ని ప్రాంతాల్లో మొక్కలు కుండీల్లో పెంచుతూ ఉంటారు, అక్కడి నుంచైనా చిన్న మొక్క తెచ్చుకోవచ్చు. అది కూడా మీరు బుధవారం నాడు తెచ్చుకుంటే చాలా మంచిది. మరి విశేషమైన ఇంకా శక్తి కలగాలి అనుకుంటే బుధవారం రేవతి నక్షత్రం ఉన్న రోజు తెచ్చుకోండి. మీ క్యాలెండర్ చూసుకోండి, ఆ రోజు తెచ్చుకోండి. ఇది మొదటి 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 చేయవలసింది. సరే, దీన్ని మనం ఎక్కడ పెట్టాలి, ఏ ఏ ప్రదేశంలో పెట్టాలి? ఈ మొక్కని, ఇది క్లైంబింగ్ ప్లాంట్. వాస్తవానికి ఏంటంటే ఇది లతలాగా పాకుతుంది. దీనిని మనం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మనకు అవకాశం ఉంటే మనకి తూర్పు దక్షిణం, అంటే ఈ రెండు కార్నర్ ఏదైతే ఉంటుందో, ఇది తూర్పు అనుకోండి, దక్షిణం, ఈ కార్నర్లో ఆగ్నేయం అంటాం. ఆగ్నేయం మీ ఇంట్లో ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. మనీ ప్లాంట్ కానీ తులసి మొక్క కానీ ఆ ప్రదేశంలో పెట్టవచ్చు. ఈ మొక్కని బుధవారం నాడు పెట్టుకోవాలి. అలాగే తమలపాకు మొక్క అనుకోండి, తమలపాకు మొక్కను కూడా మీరు శుక్రవారం నాడు పెట్టుకోవాలి సాయంత్రం పూట. ఇది కూడా మీరు సాయం సమయంలో పెట్టుకోవడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. మొక్క పెట్టేటప్పుడు మీరు ఈ మొక్కని కుండీలో పెట్టుకున్నా, అదే మీకు ప్లేస్ ఉంటే, మాకు బయట ప్లేస్ లేదండి, బయట ఆరు బయట పెట్టవచ్చా అంటే రోడ్డు వైపు మనం బయట మన రోడ్డు ఉందండి, రోడ్డుకి పక్కన మన గుమ్మం దగ్గర బయట పెట్టవచ్చా? పెట్టకూడదు. రోడ్డుకు కనిపించే విధంగా పెట్టకూడదు. మీరు ఇంటి లోపలైనా సరే మీరు మామూలుగా మనం వాటర్లో పెట్టి గాజు బాటిల్లో పెట్టి పెంచుతూ ఉంటాం, అది కూడా అలా కూడా పెంచవచ్చు. అలాగే సింగిల్ బిల్డింగ్ అనుకోండి, టెర్రస్ పైన పెంచుకోవచ్చు, మీరు కుండీలను పెంచుకోవచ్చు. ఈ మొక్కని మీరు ఈశాన్య దిశను మాత్రం పెంచకూడదు. అంటే తూర్పు ఉత్తర కార్నర్ ఏదైతే ఉంటుందో ఆ ఈశాన్య దిశను మాత్రం పెంచకూడదు. మళ్ళీ దీన్ని ఉత్తరం వైపు పెంచవచ్చు. ఈశాన్యంలో కాకుండా వాయువు దిశలో ఉత్తరం వైపు పెంచవచ్చు. బిల్డింగ్ పైన కానీ ఇంటిలో కూడా పెంచవచ్చు. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో, అంటే ఉద్యోగం కావాలి, అలాగే జీవితంలో బాగా ఉన్నతి సాధించాలనుకుంటారో, ఈ మొక్కని ఉత్తరం వైపు మీ ఇంట్లో కూడా బాటిల్ ఏదైనా గాజు బాటిల్లో పెట్టి దానిలో మీరు ఆ బాటిల్ లోపల ఒకటి గుర్తుంచుకోండి, మొక్క పెడుతున్నప్పుడు ఆ బాటిల్లో నీరు పెట్టి నీరుతో మీరు కనుక పెంచుతూ ఉంటే, ఎవరైనా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ బాటిల్కి మనం వీలైనంత వరకు బ్లూ కలర్గా ఉండే బాటిల్ కానీ, లేదంటే బ్లూ కలర్ పేపర్ కానీ చుట్టండి, మామూలు వైట్ కలర్ బాటిల్కైనా సరే. దానివల్ల ఏంటంటే మీ జాతకంలో ఏదైతే శని భగవానుడి ప్రభావంతో ఇబ్బందులు ఉన్నాయో అవి తొలుగుతాయి. దానితో పాటు ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాలు పెరుగుతాయి ఉత్తర దిక్కుని పెట్టడం వల్ల. అలాగే మీరు ఆగ్నేయ దిశలో పెట్టడం వల్ల కుటుంబంలో ధనాభివృద్ధి కలుగుతుంది. అలాగే ఈ మొక్క పెట్టేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒక రెండు గోమతి చక్రాలు తీసుకోండి, పది రూపాయలు పెట్టి దొరుకుతాయి. ఈ రెండు గోమతి చక్రాలు ఆ మట్టి కుండీలో వేయండి. కుండీలో వేసి మట్టి కప్పేయండి. అలాగే మొక్క పెట్టిన తర్వాత మీకు ఇంకా బాగా ఉన్నతి కలగడానికి, మనీ ప్లాంట్ పెట్టిన తర్వాత అదృష్టం కలిసి రావడానికి మీరు నీరు పోస్తుంటారు కదా, దానిలో రెండు చుక్కలు పాలు పోసి మొక్క మొదల్లో పోస్తూ ఉండండి. పచ్చి పాలు, కాచిన పాలు కాదు, పచ్చి పాలు. ఎప్పుడు పోసినా నీరు పోసినప్పుడు మీరు చక్కగా రెండు చుక్కలు పాలు పాలు పోసి చేయండి. అలాగే దీనిలో పంచదార వేసి కూడా చేయటం వల్ల, పాలు పంచదార కొద్దిగా చిటికెడ పంచదార వేసి మొక్కకి మనీ ప్లాంట్కి పోయడం వల్ల జాతకంలో శుక్రుడు యోగిస్తాడు. శుక్రుడు యోగించడం వల్ల సంపద పెరుగుతుంది. మొక్క మన ఇంట్లో మనీ ప్లాంట్ బతకడం లేదని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. మీ ప్లా మీ దగ్గర మనీ ప్లాంట్ బతకడం లేదు, మీరు కొత్తది పెడుతూ ఉండండి, బుధవారం తెచ్చుకుని పెడుతూ ఉండండి. అలాగే ఇలా పసుపు కలర్ ఆకులు ఉన్నాయనుకోండి, ఈ ఆకుల్ని చాలామంది ఏంటంటే మన కొమ్మలు కానీ ఆకులు కానీ చేతులతో ఇలా లాగమాకండి, వీటిని కట్ చేసి తీసేయండి. అంటే వెండి రాలిపోతే పర్వాలేదు, కానీ మామూలుగా పండిపోయి ఉన్న ఆకులు కొంతమంది ఇలా లాగేస్తారు. అలా లాక్కుండా మామూలుగా కట్ చేసి తీయండి. అలాగే ఎవరైనా సరే ఎవరింట్లో అయితే మనీ ప్లాంట్ ఉంటుందో, మనీ ప్లాంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ కొమ్మలు పెరిగిన తర్వాత ఇవి పైకి ఉండాలే కానీ కిందకి ఇలా ఉండకూడదు, అంటే కింద వైపు చూస్తూ ఉండకూడదు. దానివల్ల వచ్చే నష్టం ఏంటంటే సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మనీ ప్లాంట్ని మీరు బుధవారం నాడు తెచ్చిపెట్టుకోవడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. మిగతా రోజులు పెట్టకూడదని కాదు, మిగతా రోజులు కూడా పెట్టవచ్చు, కానీ విశేషమైన శక్తి మనం పొందడానికి మనీ ప్లాంట్ని బుధవారం నాడు తెచ్చుకోవాలి. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే మనీ ప్లాంట్ చాలా రకాలు ఉంటాయి. ఇలా ఆకులు ఉండదు, అంటే మీకు ఆకుల్లో గోల్డ్ కలర్ ఉండే ఆకులు ఉంటాయి. అలాంటి మొక్కని ప్రిపేర్ చేయండి. తెలుపు ఉన్న మొక్కని కాకుండా పసుపు కలర్లో సారలో ఉన్న మొక్కని ప్రిపేర్ చేయండి. మీకు ధనానికి సంబంధించిన అడ్డంకులు లేకుండా ధన సంపాదన మీ వృత్తిపరంగా వస్తాయి. మరి ఇక్కడ మనం ఇంకోటి గమనించాలి, మొక్క పెట్టుకుంటే డబ్బు వచ్చేస్తుందా అనేవారు ఉంటారు. కొంతమంది బాగా కష్టపడతారు, ఎంత కష్టపడినా వారికి సమయానికి అనుకున్నది ధనం రాదు. కొంతమంది లక్ ఫ్యాక్ట్ బాగా పనిచేస్తుంది, కష్టం కంటే వాడు అదృష్టవంతుడు అంటుంటాం, వాడు ఏది చేసినా అదృష్టం కలిసి వస్తుంది. మీరు గమనించండి, బాగా ధనం ఉన్నవారు మంచి కుటుంబాల్లో మనీ ప్లాంట్ ఎక్కడ ఉంది, ఏ విధంగా ఉందో మీరు గమనిస్తే మీకు అర్థమైపోతుంది. చాలామందికి ఏంటంటే అవన్నీ అనవసరమండి, మాకు కలిసి రాదండి. మనలో నైరస్యం అనేది విపరీతంగా ఉన్నప్పుడు మనకి ఏదీ కలిసి రాదు. కొంతమంది ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు. అంటే ఎలా ఉంటుందంటే ఎదుటివారిని కంపేర్ చేసుకోవడం, ఎదుటివారి విషయాలు మనకు సంబంధం లేకపోయినా వాళ్ళ విషయాల్లో తలపెట్టి వాళ్ళ గురించి ఆలోచిస్తూ మన జీవితాన్ని నాశనం చేసుకుంటాం. ఎదుటివాడు సంపాదించినా మనకు బాధ అనిపిస్తుంది, ఎదుటివాడు ఇల్లు కొట్టు కట్టుకున్న బాధ అనిపిస్తుంది, ఎదుటివాడు కుటుంబంలో వివాహం జరిగినా బాధ అనిపిస్తుంది, ఎదుటివాడు వృత్తిపరంగా ఎదిగినా బాధ అనిపిస్తుంది. మనలో నకారాత్మక శక్తి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మీరు ఇంట్లో ఖచ్చితంగా మనీ ప్లాంట్ మొక్కని గాజు బాటిల్లో కానీ కుండీలో కానీ పెంచండి.
గుమ్మానికి బయట కాదు, గుమ్మం లోపల. మీకు ప్రహరీ ఉందనుకోండి, లోపల పెంచండి, ప్రహరీ బయట పెంచవద్దు. అలాగే చెట్లకు ఎక్కిస్తూ ఉంటారు చాలామంది, కొబ్బరి చెట్లు ఇలాంటివి. పైకి క్లైంబింగ్ అవుతుంది కాబట్టి ఇబ్బంది లేదు. కిందకు వచ్చే కొమ్మలు పైకి కట్టండి. మనీ ప్లాంట్ మరి ఎన్ని కుండీల్లో పెంచుకోవచ్చండి అంటే ఒక పది పెట్టుకోవచ్చా, ఇరవై పెట్టుకోవచ్చు అని అడుగుతూ ఉంటారు. మీరు ఏదొచ్చినా సరే సరి సంఖ్యలో ఉండాలి. మనీ ప్లాంట్ మొక్కలు మీ ఇంట్లో పెంచుతుంటే సరి సంఖ్యలో ఉండాలి. అంటే రెండు నాలుగు ఆరులా పెంచుకోవచ్చు. డాబా పైన కూడా పెంచవచ్చు. ప్రయత్నపూర్వకంగా మీరు మనీ ప్లాంట్ని ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. వాస్తుపరంగా కూడా మనీ ప్లాంట్ ఇంట్లో పెంచడం వల్ల మీకు యోగ్యత కలుగుతుంది. మనీ ప్లాంట్ కొంతమంది గో బాటిల్లో నీరు పోసి పెంచుతూ ఉంటారు. నీరుని కంపల్సరీగా వారానికి ఒకసారి మారుస్తూ ఉండండి. మట్టిలో పెడితే ఎలాగైనా పెరిగేస్తుంది. నీరు వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి దోమలు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి మీరు నీటిని చేంజ్ చేస్తూ ఉండండి. మీకు మనీ ప్లాంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటే గుర్తు, అది మొక్క పెరుగుతూ ఉంది, వృద్ధి అవుతూ ఉంది, మన ఆలోచన విధానం కూడా మార్పు వస్తుంది. ప్రయత్నపూర్వకంగా మనీ ప్లాంట్ విషయంలో ఈ చిన్న విషయాలను గమనించి చేయండి, ఖచ్చితమైన మార్పు వస్తుంది. మన ఛానల్లో మనీ ప్లాంట్ గురించి అంతకుముందు కూడా కొన్ని తాంత్రిక ఉపాయాలు కూడా చెప్పడం జరిగింది, వాటిని కూడా చేయండి. ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.